Hi friends, welcome back to my channel. నేను ఇప్పుడు మీకు చూపించబోయేది బంగాళదుంపలను ఆరు తీసుకున్నానండి. ఈ విధంగా ఉడకబెట్టుకోవడానికి ముందు క్లీన్ చేసుకున్నానండి బంగాళదుంపని. క్లీన్ చేసుకున్న తర్వాత సగం కోసుకుని బేగా ఉడుకుతాయని అలాగా సగం సగం కోసుకుని ఉడకబెట్టుకున్నానండి. మళ్ళీ ఆ నీళ్ళు తీసేసి మంచి వాటర్ పోసానండి. చూడండి, అలాగ అలాగ మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని ఉడకబెట్టుకున్నాను. చూడండి, నేను పొయ్యి మీద ఎక్కువ వంటలు చేస్తాను. అలాగండి, అలా విధంగా ఉడికాక మనకి తక్కువ కూడా వస్తుంది అని అలా ఉడికిన తర్వాత మనం దింపుకోవాలండి. సన్నీళ్ళు కోసం అంటే మళ్ళీ ముక్క బీసిపోద్దండి. అందుకని ఆ నీళ్ళు లోంచి మనం ఇలాగా ప్లేట్లోకి వేసుకున్నానండి. చల్లారితే చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలండి, మనకి మెత్తగా అవడానికి. ఇది డిల్లు కింద తయారు చేస్తానండి. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఇది. చూడండి, ఆ విధంగా పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకుని మెత్తగా పిసికేసుకుని మనం తాలింపులో వేసేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. డిల్లు అంటారు మా సైడు, మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఆ విధంగా మొత్తం అలా పిసికేసుకుని ఇవి కూడా తాలింపు సరుకులు కరివేపాకు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకుని తాలింపు పెట్టేసుకుని ఆ తాలింపులో ఇది వేసేసి మగ్గ పెడతామేనండి. చూడండి, ఆ విధంగా తాలింపు అయిపోయాక ఇలాగ మగ్గ పెట్టేసుకున్నాక ఒక్క నిమిషం నుంచి తీసేసుకుంటామేనండి. ఎందుకంటే మనం ఎలాగో ఉడికించాం కాబట్టి అది కూడా ఆ విధంగా వస్తాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share.